యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ తిరుపతి పెండ్యాల. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం లోపలి శరీరం ఎలా శుద్ధి చేయాలి అనే దాని గురించి నేను మాట్లాడతాను. మీరు శ్రద్ధగా విని పాటించినట్లయితే మీకు ఆరోగ్యం వస్తుంది. మానవ శరీరంలో రెండు శరీరాలు ఉంటాయి. ఒకటి బయటి శరీరము కనపడేది, రెండు లోపలి శరీరము కనపడనిది. బయటి శరీరం అంటే తల నుంచి పాదాల వరకు బయటి శరీరము. లోపలి శరీరం అంటే ఆహారనాళం నుంచి నోరు, ఆహారనాళము, పొట్ట, చిన్న పేగులు, పెద్ద పేగులు ఇవన్నీ కనపడనివి. దీన్ని లోపలి శరీరం అంటారు. బయటి శరీరం శుద్ధి చేయాలంటే స్నానం చేస్తాం, శుద్ధి అవుతుంది. లోపలి శరీరం కూడా శుద్ధి చేయాలంటే దానికి స్నానం చేపియాలి. బయట ఎలా స్నానం చేస్తామో లోపల కూడా అలా నీటితో స్నానం చెయ్యాలి. చేస్తే లోపలి శరీరం శుద్ధి అవుతుంది, ఆరోగ్యంతో ఉంటాం. ఈ లోపలి శరీరం శుద్ధి కావాలంటే మనం ఏం చేస్తే లోపలి శరీరం ఆరోగ్యంతో ఉంటుంది. కాబట్టి ఈరోజు నేను లోపలి శరీరం ఎలా శుద్ధి చేయాలి అనే విషయం గురించి చెప్తాను. మీరు శ్రద్ధగా విని పాటించినట్లయితే మీకు కూడా ఆరోగ్యం వస్తుంది, మెడిసిన్ లేకుండా దాదాపుగా. ఉదయం నుంచి రాత్రి వరకు కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు చెప్తాను. ఆ నియమాలు పాటించినట్లయితే మీ లోపలి శరీరం శుద్ధి జరుగుతుంది. శుద్ధి జరిగి ఆరోగ్యంతో ఉంటావు. ఎలా శుద్ధి చేయాలంటే ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి టిఫిన్ చేసి అరగంట ముందు వరకు యాభై కిలోల లోపు వారైతే ఒక లీటర్ నీళ్ళు, యాభై కిలోలు పైబడిన వారైతే ఒక లీటర్న్నర నీళ్ళు తీసుకొని బిందెలో కానీ కుండలో కానీ, ఈ మధ్యకాలంలో మూడు గంటల కాలం ఉంటుంది, మూడు నాలుగు గంటల కాలం. ఈ మూడు నాలుగు గంటల కాలంలో ఒక లీటర్ నుంచి లీటర్న్నర మంచినీళ్ళు తాగినట్లయితే లోపల ఆహారనాళము, పొట్ట, చిన్న పేగులు, లివరు, ప్యాంక్రియాసు, కిడ్నీలు, ప్లీహము ఇవన్నీ శుద్ధి జరిగి ఈ అవయవాలన్నీ కడగబడి ఈ మలినాలన్నీ తీసుకొని వెళ్ళి కిడ్నీల రూపంలో కిడ్నీల దగ్గర పెడుతుంది ఈ వాటర్. అప్పుడు కిడ్నీలు వడగట్టి మన మూత్ర సంచికి పంపుతాయి. ఇదంతా శుద్ధి ప్రక్రియ. ఈ లీటర్న్నర నీళ్లు తాగడం వలన లోపలి శరీరం శుభ్రంగా కడగబడి ఆ కడగబడిన నీరంతా కిడ్నీ ద్వారా ఫిల్టర్ అయ్యి మూత్రం ద్వారా బయటకు వస్తుంది. ఇది ఉదయానికి సంబంధించింది.
రోజు మూడు సార్లు ఆహారం తీసుకుంటాం. ఆహారం తీసుకున్న ప్రతిసారి ఏమి తినకుండా మధ్యలో భోంచేసిన గంట నుంచి భోంచేసే అరగంట ముందు వరకు ఈ మధ్యకాలంలో ఒక లీటర్ నీళ్లు తాగినట్లయితే మనం తీసుకున్న ఆహారంలో నిల్వలు, మలినాలు, ఆహారం జీర్ణం కావడానికి ఉత్పత్తి అయిన యాసిడ్లు ఇవన్నీ ఉంటాయి పొట్టలో. ఇవన్నీ కడిగి వేస్తే కానీ మళ్ళీ ఆహారం జీర్ణం కావడానికి యాసిడ్ ఉత్పత్తి కాదు. ఇవన్నీ తొలగిపోవాలంటే పొట్టలో ఒక లీటర్ నీళ్ళు కంపల్సరీ తాగాలి. భోంచేసిన గంట నుంచి మళ్ళీ భోంచేసి అరగంట ముందు వరకు ఈ మధ్యకాలంలో ఏమి తినకుండా ఒక లీటర్ మంచినీళ్ళు తాగినట్లయితే ఉదయం టిఫిన్ తర్వాత, మధ్యాహ్నం భోజనం తర్వాత ఈ మధ్యకాలంలో మళ్ళీ పొట్ట శుద్ధి జరుగుతుంది. మళ్ళీ మధ్యాహ్నం భోంచేసిన గంట నుంచి రాత్రి భోంచేసి అరగంట ముందు వరకు ఈ మధ్యకాలంలో ఒక లీటర్ నీళ్లు తాగినట్లయితే మళ్ళీ మధ్యాహ్నం భోంచేసిన భోజనంలోని మలినాలు, భోజనం ఉత్పత్తి అయ్యి భోజనం అరిగించడానికి ఉత్పత్తి అయిన యాసిడ్లు ఇవన్నీ ఉంటాయి పొట్టలో. మళ్ళీ మధ్యాహ్నం భోంచేసిన గంట నుంచి రాత్రి భోంచేసి అరగంట ముందు వరకు ఒక్క లీటర్ నీళ్లు తాగినట్లయితే మళ్ళీ ఆ మలినాలన్నీ కడగబడతాయి. కడగబడి రాత్రి భోజనం స్వీకరించడానికి పొట్ట రెడీగా ఉంటుంది. రాత్రి భోంచేసిన తర్వాత భోంచేసిన గంట నుంచి నిద్రించే అరగంట ముందు వరకు ఈ మధ్యకాలంలో మళ్ళీ ఒక లీటర్ మంచినీళ్ళు తాగినట్లయితే మళ్ళీ ఆ పొట్ట కడగబడుతుంది. ఉదయం టిఫిన్ స్వీకరించడానికి పొట్ట రెడీగా ఉంటుంది. ఈ మనం తాగే నీరు ఎక్కడి వరకు వెళ్తాయంటే ఆహారనాళంలోంచి స్టమక్ అంటే పొట్టలోకి వెళ్తాయి, పొట్టలోంచి చిన్న పేగుల్లోకి వెళ్తాయి, చిన్న పేగుల్లోంచి రక్తంలో కలుస్తాయి, పెద్ద పేగు వరకు వెళ్ళవు. కాబట్టి ఈ ప్రక్రియ, నీటి ప్రక్రియ చిన్న పేగుల్లోంచి రక్తంలో కలిసి రక్తంలో ఉన్న మలినాలన్నీ తీసుకొచ్చి కిడ్నీ దగ్గర వదిలేస్తుంది. ఈ కిడ్నీ దగ్గర వదిలేసినప్పుడు కిడ్నీలు వడగట్టి మూత్రం సంచికి పంపుతాయి. అప్పుడు శుద్ధంగా ఉంటుంది మన శరీరం, మలినాలు.